రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ dwibashyam rajeshwara rao నమస్కారం. అది పంతొమ్మిది వందల అరవై సంవత్సరం. నేను ఎస్ఎస్ఎల్సి చదువుతున్నాను. మా నాన్నగారు అప్పట్లో యలమంచిలిలో పేరుమోసిన ఆయుర్వేద వైద్యులు. ఆసుపత్రిలో నేను మా నాన్నగారితో పాటు కూర్చుని ఉండగా ఎదురుగా ట్రంకు రోడ్డు మీద నుండి మా ఊరి కరణం కోరుమిల్లి వీరభద్రరావు గారు, వారితో పాటు మరొక ఆయన మా ఆసుపత్రి వైపుకు నడిచి వస్తున్నారు. అంతలోనే విశాఖపట్నం నుండి కాకినాడ వైపు వెళ్తున్న ఓ కారు వీరిరువురిని చూసి ఆగింది. అందులోంచి ప్రసన్న వదనంతో తెల్లగా ఉన్న ఒక ఆయన దిగటం, వీరిరువురూ ఆయనకు నమస్కరించడం జరిగింది. ముగ్గురూ నేరుగా మా ఆసుపత్రికి వచ్చారు. కారు దిగిన పెద్దాయన్ని చూడగానే మా నాన్నగారు తన కుర్చీలోంచి లేచి ఎదురుగా వెళ్ళి నమస్కరించి లోనికి సాదరంగా ఆహ్వానించారు. వీరభద్రరావు గారితో పాటు నడిచి వచ్చిన ఆయన మా నాన్నగారి వంక చూసి నవ్వుతూ, గురువుగారుకి సిద్ధమకరధ్వజం ఇచ్చి ఆయన్ని మరింత ఆరోగ్యవంతంగా తయారు చేయాలి మీరు. ఈ దేశానికి ఆయన చా సేవలు చాలా అవసరం డాక్టర్ గారు అన్నారు. వెంటనే కారు దిగిన ఆ పెద్దాయన, నా మాటలకేం గాని డాక్టర్ గారు, ఈయనకి మాత్రం ఒక మండలం పాటు పంచబాణరసం మాత్రలివ్వండి అన్నారు. అవతలాయన మా నాన్నగారి వంక అనుమానంగా చూస్తూ, పంచబాణరసం దేనికి పనికొస్తుంది అంటూ అడిగారు. మా నాన్నగారు చిన్నగా నవ్వేసి ఊరుకున్నారు. నన్నడగండి, ఆయుర్వేద మందు పేరు చెప్పిన వాణ్ణి అది ఎందుకు పనిచేస్తుందో మాత్రం చెప్పలేనా? పంచబాణరసం వీర్యాభివృద్ధికి, అది మీకు చాలా అవసరం అన్నారు. వాళ్ల మధ్య కొంతసేపు హాయిగా నవ్వులు విరిశాయి. పది నిమిషాలు మాటల తర్వాత పెద్దాయన రోడ్డెక్కి కారులో కాకినాడ వైపు వెళ్ళిపోవడం, మిగిలిన ఇద్దరు రోడ్డు మీదకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత మా నాన్నగారు చెప్పారు, మా ఊరి కరణం వీరభద్రరావు గారితో వచ్చింది శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారని, కారులో వచ్చింది శ్రీ tenneti vishwanatham గారని. అదే నేను మొట్టమొదటిసారిగా తెన్నేటి వారిని చూడటం. ఆ తర్వాత మూడుసార్లు శ్రీ గణపతిరాజు అచ్యుతరామరాజు గారితో కలిసి విశాఖపట్నంలో తెన్నేటి వారి ఇంట్లో జరిగే విశాఖ సారస్వత వేదిక సమావేశాల్లో వారిని కలిసి మాట్లాడటం జరిగింది. తెన్నేటివారు గొప్ప దేశభక్తులు, మంచి పండితులు, గొప్ప రచయిత, సాటి మనుషుల్ని అమితంగా ప్రేమించే తత్వం ఆయనది. తత్వమసి, యాజ్ఞవల్క, భక్తకుచేల వంటి ఎన్నో రచనలతో పాటు అనేక దేశభక్తి గేయాలు వెలువరించిన ఖ్యాతి వారిది. బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానం రాసిన జ్ఞాని ఆయన. Similes and romantic content of Rigveda పేరుతో వీరు వ్రాసిన గ్రంథం పలువురు పండితుల మన్ననలను పొందింది. వీరు నడిచే విజ్ఞాన సర్వస్వం అనడంలో అతిశయోక్తి లేదు.
శ్రీ tenneti vishwanatham గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన బహుసాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో విశాఖ జిల్లా లక్కవరం గ్రామంలో జన్మించారు. విశాఖపట్నం, కాకినాడల్లో విద్యాభ్యాసం అనంతరం ఇంగ్లీష్ ఎంఏ లిటరేచర్ పూర్తి చేసి పంతొమ్మిది వందల పద్దెనిమిది ఇరవైలో త్రివేంద్రం లా కాలేజ్ నుంచి బిఎల్ పట్టా పొందారు. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో మద్రాసు శాసనసభలో రాజాజీ గారికి ధీటుగా సమాధానాలు ఇవ్వగల వ్యక్తిగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. తెన్నేటి వారిది మృదు మధురమైన కంఠస్వరం, ఎంతో ఆప్యాయతతో కూడిన పలకరింపు, సంస్కారవంతమైన మన్నన, మాట తీరు. ఏ విషయంపై ఆయన మాట్లాడినా ఎదుటివారు కాదనకుండా ఆయన మాటలకు తల ఊపవలసిందే. అటువంటి సభ్యతాయుత వాక్చాతుర్యం ఆయనది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలోనూ, తిరుపతి వెంకటేశ్వర విశ్వవిద్యాలయం స్థాపనలోనూ, విశాఖ ఉక్కు కర్మాగారం స్థాపనకు దోహదం చేయడంలోనూ శ్రీ tenneti vishwanatham గారి పాత్ర మరువరానిది. తెన్నేటివారు మంచి సంభాషణా చతురుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం తెన్నేటి వారికి డాక్టర్ ఆఫ్ లెటర్స్ సాహిత్య నిష్ణాత డిగ్రీ ప్రదానం చేసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ఇరవై ఏడున అప్పటి రాష్ట్ర గవర్నర్ శ్రీమతి శారదా ముఖర్జీ అధ్యక్షతన హైదరాబాద్లో అభినందన సభ ఏర్పాటైంది. ఎందరో ప్రముఖులు వారి గొప్పతనం గురించి ఆ సభలో మాట్లాడారు. తర్వాత తన కృతజ్ఞతాపూర్వక స్పందన తెలియజేస్తూ, డాక్టర్ ఆఫ్ లెటర్స్ డిగ్రీ ప్రదానం చేసినందుకు యూనివర్సిటీ వారికి కృతజ్ఞుడను. బహుశా ఎక్కువగా లెటర్స్ అందుకునేవాణ్ణి కాబట్టి నాకు ఈ డిగ్రీ ఇచ్చి ఉంటారు అంటూ చమత్కరించారాయన. ఒకసారి శాసనసభలో తెన్నేటి వారు మాట్లాడటానికి లేచి నిలబడగానే, మీకు పదిహేను నిమిషాల టైం అన్నారట సభాపతి గారు. ఆహారానికి కరువు గాని టైముకు కూడా కరువు అయితే ఎలాగా అంటూ తెన్నేటివారు చమత్కరించారు. tenneti vishwanatham గారు శాసనసభలో ఓ సందర్భంలో ప్రభుత్వం గురించి, ప్రభుత్వ యంత్రాంగం గురించి విసిరిన ఓ చతురోక్తి. గంగానదికి మూసీ నదికి గట్లున్నాయి, కానీ మన ప్రభుత్వం వారి అధికార దాహానికి మాత్రం గట్లు లేవు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబరు పదో తేదీన ఈ విశాఖ ఉక్కు మనిషి, ఈ నిస్వార్థ నాయకుడు త్యాగశీలి ఈ లోకం నుంచి సెలవు తీసుకుని పయనమై అనంతలోకాలకు వెళ్ళిపోయారు. తెలుగు జాతి గర్వించదగ్గ మహామనీషి శ్రీ tenneti vishwanatham గారు. ఈవేళ జయంతి సందర్భంగా శ్రీ తెన్నేటి వారికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు, నమస్కారం.